సచివాలయ ఉద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తాం. సచివాలయ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రామకృష్ణ వాన ప్రసాద్ ఈ విధంగా తెలియజేశారు.
నూనె రాసుకో తలకి, తలనొప్పి వచ్చేస్తుంది.
రాష్ట్ర సచివాలయ ఉద్యోగుల ఆశయాలు ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తామని చెప్పేసి తెలియజేశారనమాట.
అమ్మా, నూనె రాసుకో. నూ నూనె డబ్బా అక్కడ ఉంది. తలనొప్పి వచ్చేస్తుంది.
మనకి చూసుకుంటే సో ఈ నేపథ్యంలో సచివాలయంలో నిర్వహించిన సంఘం నూతన కార్యవర్గం బాధ్యతలు అయితే స్వీకరించారు. ఇందులో వీరైతే మాట్లాడారు. మాట్లాడుతూ రాబోయే రోజుల్లో ఉద్యోగులు ఒక్కో సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కారానికి కృషి చేస్తాం. ఇందుకు అందరి సహకారం కావాలి. ఉద్యోగులకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటాం. C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ రాష్ట్రం కోసం ఎంతో కష్టపడుతూ ఉన్నారు. వారికి చేదోడు వాదోడుగా ఉంటూ పనిచేస్తాం. ఇది ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వం. ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో సీఎం చంద్రబాబు ముందుంటారు. సిపిఎస్ ఉద్యోగులు డిఏ బకాయిలను చెల్లించినందుకు కృతజ్ఞతలను తెలిపారు. ప్రధాన కార్యదర్శి నాప ప్రసాద్ మాట్లాడుతూ ఏ ఉద్దేశంతో మమ్మల్ని గెలిపించారో దాన్ని మనసులో పెట్టుకొని పనిచేస్తాం. అన్ని మార్గాల్లోనూ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కృషి చేస్తామన్నారు. సో ఈ విధంగా ఉద్యోగుల సమస్యలకు సంబంధించి నిరంతరంగా పనిచేస్తామని చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.